ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చక్కగా మనకి కోడిగుడ్లు పులుసు అయితే కమ్మగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికాడ నేనే వండుతున్నా కోడిగుడ్లు పులుసు కదా వేద్దాం అని కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. 10 గుడ్లు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పట్టింది. అంటే మేమున్నాం, మా బావ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి 10 గుడ్లు అయితే వండుతున్నాం. ఇవ్వండి ఒక స్పూను పసుపు అయితే వేసేసుకుందాం.
డ్యూటీ మీ అక్క నీకు అప్పు చెప్పిందా? వంట మీ అక్క నీకు అప్పు చెప్పిందా?
తెలిసిందే ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మా బావ వండమంటాడు. మధ్యాహ్నం అయితే బిర్యానీ తెచ్చేసుకున్నాము, బిర్యానీ తినేసాం కదా. ఇక ఈవినింగ్ ఇక కోడిగుడ్ల పులుసు బాగా తినాలనిపిస్తుందంటే అందుకని నేనే వండుతున్నాను. వాళ్ళేమో చక్కగా బిజీగా ఉన్నారు. తేజ వచ్చాడు, మాట్లాడుతున్నారు. అయితే చక్కగా నూనె మరుగుతుంది. ఇప్పుడైతే నూనె మరుగుతుంది కదా, గుడ్లు వేసేసుకుందాం. కళాయి భలే ఉంది కదా, భలే మందంగా ఉంది. గుడ్లు చక్కగా వేగుతున్నాయి. 10 గుడ్లు. ఏంటమ్మా లీత?
Hi friends.
చక్కగా గుడ్లు బాగా వేగిన తర్వాత పులుసు వేసుకుందాం. చక్కగా కమ్మగా ముద్ద తినొచ్చు పులుసు అయితే. లిఖితమ్మ నీకే ఫోన్ మెసేజ్. ఇప్పుడు పెట్టారా చెల్లి తీసుకున్నాను.
ఇప్పుడైతే ఇక్కడ ఏం కారం అయితే లేదు. ఇది పెట్టిందా
ఏంటిది?
కారం? ఏంటి ఎలా మోత వస్తున్నాయి? దొరికింది కారం. ఏమా చక్కగా ఇలా గుడ్లు వేసేసుకుంటే కళాయి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. నేను అన్నయ్య తాగుతాం మళ్ళీ. పొయ్యి నేను కూడా ఇలాంటిదే సేమ్ తీసుకున్నాను. అంటే ముందు మా అక్క తీసుకుంది, బాగుందని నేను కూడా తీసుకున్నాను. సేమ్ ఇదే ఇలాంటి పొయ్యి. చక్కగా గుడ్లు అయితే వేగుతున్నాయి కదా, తీసేసుకున్నాము. వేగిపోయినాయి. అడుగు కూడా పట్టట్లేదు ఈ కళాయి.
ఉన్న కళాయి.
గిఫ్ట్ ఇచ్చారు, పంపించారు వేరే వాళ్ళు. ఓకే, ఇప్పుడైతే టమాటా, అల్లం, ఉల్లిపాయ ఎంత పేస్ట్ అనమాట వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ అల్లం కూడా దీంట్లోనే వేస్తాం. ఇక మీకైతే చూపించలేదు అనమాట. చూసారా ఎలా వండినా కూడా ఇది అడుగు పట్టట్లా, కళాయి కలర్ కూడా మారట్లా అసలు. చాలా బాగుంది. చూసారా ఎంత బాగుంది కళాయి.
ఇప్పుడైతే కొంచెం పసుపు, ఇందాక గుడ్లు వేపాం కాబట్టి చూసుకొని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయవసరం, సరిపోయింది. కారం కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా, కాకపోతే చూసి వేసుకుంటాం. ముందుగానే చింతపండు కూడా ఇదిగోండి సరిపడ్డ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను.
సాల్ట్ వేయవా?
వేస్తున్నా, కల్లుప్పు లేదండి. ఇదిగోండి సాల్ట్ వేసుకుంటున్నా. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే కల్లుప్పు అనుకోండి మనకు అంచనా తెలుస్తుంది. ఈ సాల్ట్ వచ్చేసరికి నాకైతే అంచనా తెలియదు, అందుకనే చక్కగా పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసుకొని చూసారా చక్కగా ఇలా మనం వేపేసుకున్నాము. చక్కగా అలా వేగుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు అయితే ముందుగా నానబెట్టుకున్నాను, మెత్తగా పిసికేసుకుందాం. చక్కగా పులుసు పెట్టుకుంటే బాగుండిద్ది. పులుసు వేసేసుకుందాం. అది గుడ్లు కాబట్టి పులుసు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, గుడ్లు ఎక్కువ కదా, పులుసు కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మనం ఒక మరుగు రావాలండి.
6 నెలలు వెళ్ళిపోతారు, 6 నెలలు వాళ్ళు వెళ్ళిపోతారు, అలా అలా వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు.
ఇప్పుడు కారం అయి పెట్టేసుకుందాము. ఎక్కడ తీసామో పెట్టేస్తే
ఇప్పుడు కంప్యూటర్ ఉంటే చాలు బోర్డు అని చెప్తారు అది
కొంచెం మనకి మరుగుదల వచ్చిందాక గుడ్లు అనేది వేసుకుంటే మనకి పులుసు కూడా చాలా టేస్టీగా ఉండిద్ది, తింటున్నా కూడా చాలా రుచిగా ఉండిద్ది. ఎప్పుడైనా సరే కొంచెం మనకి ఒక మరుగు రావాల్సిందే పులుసు అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మరుగుతుంది కదా, ఒక కోడిగుడ్డు
మీతో పాటు వేరే
చక్కగా. ఇది నూనె, ఇంకేమీ కాదు. ఈ నూనె కూడా వేస్ట్ చేయడం ఇష్టం లేక వేస్తున్నా, మరేం కాదు. చూడండి, చక్కగా కోడిగుడ్డు పులుసు మనకి బాగా దగ్గరగా మరగాలి. ఇప్పుడే మనకి గుమ్మ గుమ్మలాడుతుంది స్మెల్, ఎందుకంటే మనం ఉల్లిపాయను టమాటా పేస్ట్లోనే మసాలా కూడా వేసుకున్నాం అనమాట. అందుకని మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది, గుమ్మ గుమ్మ స్మెల్ అయితే వస్తుంది. కాసేపు ఆగామంటే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అసలు
ఓకే అండి.
చక్కగా సూపర్ ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఎలా ఉందిరా కూర? కలర్ఫుల్గా ఉందా? ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. చూసారా, బాబా చాలా అంటే చాలా బాగుంది. అలా కాసేపు మనం ఇలా వదిలేసామంటే మనకి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటే చక్కగా ఆ వేడి అనేది అందులో ఉండి మనకి కాసేపు ఒక పావు గంట ఆగి తర్వాత మూత ఇలా తీసి చూస్తే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది, సూపర్గా ఉండిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?